అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నానండి. బాగున్నారండి? మీరందరూ ఎల్లప్పుడూ ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా దేవుని యొక్క కృపచేత ఆశీర్వాదము చేత నింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరలా ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 68వ కీర్తన 28వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. అద్భుతమైన కీర్తన, ఆశీర్వాదకరమైన కీర్తన, ఉన్నతమైన కీర్తన అండి. ఈ కీర్తన దావీదు మహారాజు రాస్తూ ఉన్నాడండి. దావీదు దేవుని బలము మీద ఆధారపడే వ్యక్తి అండి. మరొకసారి చెప్తున్నాను, దావీదు దేవుని బలము మీద ఆధారపడే వ్యక్తి. మనందరికీ తెలిసిందే కదా. ఏమండి, గొలియాతు ఎదురుగా ఉన్నాడు, ఇశ్రాయేలుల సమాజం అంతా ఉంది, ఇశ్రాయేలుల ఏమండి సైన్యం ఉంది, వాళ్ళందరూ వణికిపోతూ ఉన్నారు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారండి. మరి దావీదు గొలియాతుని చంపాలని ఎదురు చూస్తున్నాడు. జీవము గల దేవుని సైన్యమును నిరాకరించుటకు, తృణీకరించుటకు ఆ సున్నతి లేని ఆ ఫిలిష్తీయుడు గొలియాతు ఏపాటివాడని దావీదు ఆత్మచేత నింపబడి మాట్లాడుతూ ఉన్నాడండి. అయితే సౌలు రాజు దావీదుకి ఆ యుద్ధ వస్త్రాలు ఇచ్చారు, కానీ ఆ యుద్ధ వస్త్రాలన్నీ దావీదుకు లూజ్ అయిపోయాయి. ఎందుకంటే సౌలేంటో 6 అడుగుల ఆజానుబాహుడు, దావీదేంటో పొట్టివాడు. అయినప్పటికీ గొప్ప విషయం ఏంటో తెలుసండి, లోక సంబంధమైన ఆయుధాలు గొలియాతును చంపడానికి దేవుడు వాడుకోలేదు. హల్లెలూయా. ఏమండి, ఒక ఒడిసెల, ఆ ఒడిసెలో రాయి పెట్టి మరి గొలియాతు ఆ తల దగ్గర, నుదుటి దగ్గర తగిలినప్పుడు గొలియాతు బోర్ల పడ్డాడు. ఇక్కడ దావీదు అంటాడు, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. మన బాధలలో, మన కష్టములో, మన అనారోగ్యములో, మన ఆర్థిక సమస్యలలో, మనం మానసికంగా కృంగిపోయి ఒత్తిడికి గురైనప్పుడు మనకు ఆత్మీయ బలాన్ని, శారీరక బలాన్ని, మానసిక బలాన్ని అన్ని రకాలుగా దేవుని బిడ్డలారా మనల్ని ఆదరించి, ప్రేమించి బలపరిచేది ఎవరో తెలుసా? మన దేవుడైన యేసయ్య మాత్రమే. కాబట్టి నా బలమా, నా గానమా అనే సందర్భాలు కూడా భక్తులు అన్నట్లుగా మనం చూస్తామండి. కాబట్టి ఏ సందర్భంలోనూ ప్రియ సహోదరుడా, సహోదరి, నీకున్న బాధను బట్టి, నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి నువ్వు బాధపడొద్దు.
ఇదిగో తన సేవకుని ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. ధైర్యముగా ఉండు, సొమ్మసిల్లిపోవద్దు. ఏ శ్రమ ఉన్నా, ఏ భారమున్నా, ఎంతటి బంధకమున్నా దేవుని మీద పెట్టండి. దేవుడే మన సమస్తమైన శ్రమల నుండి, ఇరుకల నుండి, ఇబ్బందుల నుండి ఆయన విడుదల కలుగు చేయగలిగిన దేవుడండి. ఇక్కడ మీకు చిన్న మాట చెప్తానండి, చిన్న మాట చెప్తాను. అదేంటంటే, నువ్వు ఏ బంధకములో ఉన్నా నీ బంధకాలు తెగిపోతాయి, నీ బంధకాలు తుత్తునీలైపోతాయి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడకూడదు. దేవుడు శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడు అంట. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడు అంట. శక్తిహీనునిగా ఉన్నావా, బలహీనునిగా ఉన్నావా, లేవలేని స్థితిలో ఉన్నావా, కృంగిపోయిన స్థితిలో ఉన్నావా, అవమానాలు భరించలేక ఆత్మహత్య శరణ్యమని అనుకుంటున్నావా? తన సేవకుని ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు దేవుడు బలము కలుగా నియమించి ఉన్నాడు. బలము పొందుకో, పుష్టి నొందుకో. ఇదిగో ఆ యొక్క ఏలియా యెజెబెలుకు భయపడి, ఏలియా యెజెబెలుకు భయపడి పారిపోయాడండి. ఇదిగో కాకులతో దేవుడు పోషించాడో, ఇదిగో ఆ రొట్టె ముక్కలతో, ఆ మాంసముతో ఏలియా బలము పుంజుకొని, బలము పొందుకొని మరలా దేవుని బిడలారా ఇశ్రాయేలీయులను దేవుని వైపు త్రిప్పడానికి బయలుదేరుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం భయపడే పని లేదు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, నీడగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, నీకు కాపుదలగా ఉన్నాడు. అటు రీతిగా దేవుడు బలహీనులుగా ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో దేవుడు మీకు బలమును దయచేయును గాక, ఆరోగ్యమును దయచేయును గాక, శక్తిని దయచేయును గాక, మీ సమస్యలో నుండి దేవుడు మీకు విడుదల దయచేయును గాక. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. ఎంతమంది అయితే నా ప్రభు బలహీనులుగా ఉన్నారు, లేవలేని స్థితిలో ఉన్నారు, అనారోగ్యము చేత అయా కృంగిపోయి ఉన్నారు, మానసికమైన ఒత్తిడుల చేత కృంగిపోయి ఉన్నారు, ఆదరించేవారు లేక, ప్రేమించేవారు లేక, ఆత్మహత్య శరణ్యమనుకుని ప్రభా ఎంతమంది అయితే నాయన భయంకరమైన ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, నా తండ్రి మీరు వారితో మాట్లాడి ఉన్నారని నమ్ముతున్నానయ్యా. మరి ముఖ్యంగా మంచాన పడి ఉన్న బిడ్డలను లేవనెత్తండి అయ్యా. సమస్యల్లో ఉన్నవారికి, బంధకాల్లో ఉన్నవారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. యేసయ్యా, దావీదు అంటున్నాడు, దేవుడు నాకు బలమును కలుగజేసే దేవుడు, నాకు బలము కలుగ నియమించి ఉన్నాడు నా దేవుడు అని మాట్లాడుతున్నాడయ్యా. అటు రీతిగా నాయనా శక్తిహీనులకు, బలహీనులకు అయా శక్తిని, బలమును, ఆరోగ్యమును అనుగ్రహించండి. అప్పులలో, ఆర్థిక సమస్యలతో ఉన్నవారికి అప్పుల నుండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలగజేయండి అయ్యా. అసమాధానము చేత ఉన్నవారు సమాధానకరమైన పరిస్థితిని పొందుకోవడానికి సహాయం చేయండి. ఎవరు ఎటువంటి ప్రభ బాధలో, కష్టములో, నష్టములో, వ్యాధిలో, సమస్యలతో ఉన్న విడుదల కలిగించి నీ ఆశీర్వాదముతో వారిని నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.